మీకు విషయం తెలుసా? ఇప్పుడు క్రికెటర్స్ ఇండియా తరఫున అరంగేట్రం చేస్తే, అంటే DEBUT చేసినప్పుడు వాళ్ళకు క్యాప్ ఇస్తారు. ఆ క్యాప్ పైన నంబర్ ఉంటుంది. ఆ నంబర్ని బట్టి ఆ ఫార్మాట్లో ఎన్నో క్రికెటరు అంటే వాళ్ళ నంబర్ ఎంత అనేది ఆ క్యాప్ మీద ఉంటుంది. నితీష్ కుమార్ రెడ్డి వన్డేలో అరంగేట్రం చేశాడు. రోహిత్ శర్మ నుంచి క్యాప్ అందుకున్నాడు. ఆ క్యాప్ మీద ఉన్నటువంటి నెంబర్ 260, అంటే 260వ క్రికెటరు. వన్డే ఆడినటువంటి, అంటే వన్డేలో DEBUT చేసినటువంటి 260వ క్రికెటరు నితీష్ కుమార్ రెడ్డి. ఇది బాగానే ఉంది. రోహిత్ శర్మ తన గురించి చెప్పాడు, నితీష్ అన్ని ఫార్మాట్లలో ఒక గ్రేటెస్ట్ క్రికెటర్గా ఎదగాలని అయితే నేను నమ్ముతున్నా 110% అన్నాడు. ఓకే, ఆ విషయం గురించి కాదు కాబట్టి ఇప్పుడు మాట్లాడేది, డీప్గా వెళ్ళట్లేదు. సో ఇప్పుడు ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మరి నితీష్ కుమార్ రెడ్డి క్యాప్ నెంబర్ 260. మరి ఫస్ట్ క్యాప్ నెంబర్ ఎవరిది వన్డేలో? వన్డేలో ఫస్ట్ క్యాప్ ఎవరు అందుకున్నారు? టెస్టుల్లో ఫస్ట్ క్యాప్ ఎవరు అందుకున్నారు? T20Iలో ఫస్ట్ క్యాప్ ఎవరు అందుకున్నారు? సో ఈ T20 విషయం అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ వ్యక్తి, ఆ క్రికెటర్ ఎవరో మీరు కనుక తెలుసుకుంటే. సో మరి ఆ డీటెయిల్స్లోకి వెళ్దాము. Let's get into details. So team India అయితే 1932లో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఆడింది. International test match, official test match 1932లో ఆడింది. అది ఎవరితో? ఇంగ్లాండ్తో ఆడింది. అది కూడా లార్డ్స్లో. సో ఇండియాకే అది ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ అయినప్పుడు అందులో ఆడిన 11 మంది అదే మ్యాచ్లో అరంగేట్రం చేసినట్టు. ఇది క్లారిటీ అందరికీ. అయితే ఆ మ్యాచ్లో అంటే ఆ 11 మందిలో మరి క్యాప్ నెంబర్ 1 ఎవరికి ఇస్తారు అంటే ఆల్ఫాబెట్ ఆర్డర్లో తీస్తారు. ఎవరికైతే ఏ లెటర్తో ఉంటుందో వాళ్ళకి ఫస్ట్ క్యాప్ అనేది ఇస్తారు. అందులో మరి ఎవరికి ఉంది అంటే అమర్ సింగ్. టెస్టుల్లో తొలి క్యాప్ అందుకుంది అమర్ సింగ్. అది కూడా ఇంగ్లాండ్ పై జరిగింది. TEAMINDIA ఆడిన తొలి టెస్టులో తొలి క్యాప్ అందుకుంది అమర్ సింగ్. ఇక వన్డేల విషయానికి వస్తే TEAMINDIA 1974లో first one day international match ఆడింది. అది కూడా ఇంగ్లాండ్తోనే. అది జరిగింది లీడ్స్లో. మరి ఆ మ్యాచ్లో ఆడిన 11 మంది కూడా DEBUT చేసినట్టే ODIలో. మరి ఆ 11 మందిలో ఫస్ట్ క్యాప్ నెంబర్ 1 ఎవరికి దక్కింది అంటే అబీద్ అలీ. సో అబీద్ అలీకి క్యాప్ నెంబర్ 1 దక్కింది వన్డే క్రికెట్లో. ఇక T20Iల విషయానికి వస్తే T20Is ఎప్పుడు జరిగాయో చాలా మందికి గుర్తుండే ఉంటుంది. ఎందుకంటే అది జరిగి 19 ఏళ్ళు మాత్రమే అయ్యింది. 2006లో TEAMINDIA తొలిసారిగా T20I ఆడింది, T20 international ఆడింది. ఆ మ్యాచ్ ఎవరితో ఆడింది అంటే సౌత్ ఆఫ్రికాతో సౌత్ ఆఫ్రికాలోనే. ఏకైక T20 match అది, అంటే 2007 వరల్డ్ కప్కి ముందు జరిగింది. సో ఇది కాబట్టి సౌత్ ఆఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో ఆడారు ఫస్ట్ T20 match. ఆ మ్యాచ్లో కూడా 11 మంది DEBUT చేశారు. మరి ఆ 11 మందిలో క్యాప్ నెంబర్ 1 అందుకున్నది ఎవరు అంటే అజిత్ అగార్కర్. ప్రస్తుతం అతను సెలక్షన్ కమిటీ చైర్మన్ గా ఉన్నాడు అజిత్ అగార్కర్. సో ఆ మ్యాచ్ లో అందరూ T20లో DEBUT చేశారు, మనకు గుర్తుండి. సచిన్ టెండూల్కర్ కి నాకు తెలిసి క్యాప్ నెంబర్ 12 ఏమో ఇచ్చినట్టున్నారు, 12 or 11 అనుకుంటాను. సో మహేంద్ర సింగ్ ధోని, వీరేంద్ర సెహ్వాగ్, యువరాజ్ సింగ్ ఇలా ఈ క్రికెటర్స్ అందరూ కూడా T20Iలో DEBUT చేశారు ఫస్ట్ మ్యాచ్లోనే వీళ్ళంతా కూడా. సో ఆ నెక్స్ట్ 2007లో సరే ధోని వరల్డ్ కప్ గెలిపించాడు, T20 world cup team గెలిచింది, TEAMINDIA గెలిచింది. ఓకే, క్యాప్ నెంబర్ 1 అనేది టెస్టుల్లో అమర్ సింగ్ దగ్గర ఉంది. వన్డేల విషయానికి వస్తే అబీద్ అలీ క్యాప్ నెంబర్ 1 అందుకున్నాడు. T20Iలో క్యాప్ నెంబర్ 1 అంటే అజిత్ అగార్కర్ దగ్గర ఉంది. సో ఈ రకంగా ఎన్నో క్రికెటరు అనేది ఆ క్యాప్ మీద ఉన్నటువంటి నెంబర్ని బట్టి తెలుసుకోవచ్చు. మీ favourite క్రికెటర్ది ఎన్నో నెంబర్ T20Iలో కావచ్చు, టెస్టుల్లో కావచ్చు, ODIలో కావచ్చు. మరి మీ favourite cricketer క్యాప్ నెంబర్ ఎంత తెలిస్తే కామెంట్ చేయండి.